మస్త్ బంగు పూర్ ఆ ఎన్న ఎన్న వైఫ్ సుమారు పేమెంట్ ఆల్ మల్దినగర్ప అం చైన్లింగ్ కైది అంతే పూర కైది అంతే కైకర్ అంతే మరే పాప ఇల్ ఆయన అప్ప హుషారీ ఆయపూర సాల సోల్ మల్ జాయిన్ ఆతి బోండీ వీడియో బల కడ హలో అయిరా ఆపణ తూక ఫ్రీజ సైబర్ క్రైమ్ హోల్డ్ అతను సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ అక్కడ అమౌంట్ సైబర్ క్రైమ్ సైబర్ రిపోర్ట్ ఆంకే బ్యాంక్ బ్యాంక్ కేసు ఉండజీ బట్ పర్టిక్యులర్ అమౌంట్ హోల్డ్ అతను ఫ్రీస్ ఆధను

అబడ్ ఏన్నా ఉండే క ఆక్షతడ తీకొను ఓకే ఓకే హ్మ్ ఓకే అండి రివ్యూ మెసేజ్ నంబర్ కుర్లే మీకు ఆరణ సదానా నంబర్ ఎండిజి సర్ అబడ్ ఏన్నా ఉండే క ఆక్షతడ తీకొను ఓకే ఓకే హ్మ్ ఓకే అండి రివ్యూ మెసేజ్ నంబర్ కుర్లే మీకు ఆరణ సదానా నంబర్ ఎండిజి సర్ అబడ్ ఏన్నా ఉండే క ఆక్షతడ తీకొను ఓకే ఓకే హ్మ్ ఓకే అండి రివ్యూ మెసేజ్ నంబర్ కుర్లే మీకు ఆరణ సదానా నంబర్ ఎండిజి సర్ అబడ్ ఏన్నా ఉండే క ఆక్షతడ తీకొను ఓకే ఓకే హ్మ్ ಆರ್ನ ಸುಧಾನ ನಂಬರ್ ಎಂಡ್ಜಿ ಸರ್ ಒಂದಕ್ಕೆ ಅಕ್ಷರ ತಡೆ ತಿಕ್ಕೊಂದು ಸತ್ಯ ಸ್ಪಷ್ಟ ನೇರ ಸುದ್ದಿಯೊಂದಿಗೆ ಯು ಪ್ಲಸ್ ಟಿವಿ ಇದು ಹೊಸತನದ ಸಂಕಲನ ಬೆನಕ ಹಾಸ್ಪಿಟಲ್ ಕಳೆದ ಹದಿನೆಂಟು ವರ್ಷಗಳಿಂದ ಬೆಳ್ತಂಗಡಿ ತಾಲೂಕಿನಲ್ಲಿ ಉತ್ಕೃಷ್ಟ ಸೇವೆ ಸಲ್ಲಿಸುತ್ತಿರುವ ಉಜಿರೆಯ ಬೆನಕ ಹೆಲ್ತ್ ಸೆಂಟರ್ ನುರಿತ ತಜ್ಞರು ಹಾಗೂ ಅತ್ಯಾಧುನಿಕ ಸವಲತ್ತುಗಳೊಂದಿಗೆ ಮಲ್ಟಿ ಸ್ಪೆಷಾಲಿಟಿ ಹಾಸ್ಪಿಟಲ್ ಬೆನಕ ಹೆಲ್ತ್ ಸೆಂಟರ್ ಮೇನ್ ರೋಡ್ ಉಜಿರೆ ಸಂಪರ್ಕಿಸಿ ಜೀರೋ ಫೈವ್ ಸಿಕ್ಸ್ ಟು ತ್ರೀ ಸಿಕ್ಸ್ ಸೆವೆನ್